నాన్ బాహుబలి రికార్డ్స్ అన్న మాటకు అర్థం బాహుబలి 2కి వచ్చిన 1850 కోట్ల వసూళ్లని మరే మూవీ టచ్ చేయలేదు. కాబట్టి ఆ రికార్డు కాకుండా ఏ సినిమా కొత్తగా మరే రికార్డు క్రియేట్ చేయలేదు. దీని డిస్కషన్ ఇప్పుడు రావడానికి రీజన్ లైఫ్ టైంలో బాహుబలి 2 యుఎస్ లో రాబట్టిన $25 మిలియన్ వసూళ్లు పుష్పరాజ్ 2 వారాల్లోనే రాబట్టేస్తాడట. ఆల్రెడీ మొదటి సగం వారంలోనే బాహుబలి 2 తాలూకు సగం రికార్డ్ని ఆల్రెడీ పుష్ప 2 బ్రేక్ చేశాడంటున్నారు. ఒకవైపు పుష్ప 2లో కథ లేదని, సెకండ్ హాఫ్ లో బోరింగ్ స్క్రీన్ ప్లే అని టాక్స్ పెరిగాయి. విచిత్రంగా నార్త్ ఇండియాలో మాత్రం వసూళ్ల వరద కనిపిస్తుంది. ఇలాంటి టైంలో యుఎస్ వసూళ్ల లెక్కల్లో లోపాలే ఎక్కువ ఉన్నాయా, ప్రమోషన్ స్ట్రాటజీనే అన్న డౌట్లు పెరిగాయి. ఇన్నింట్లో పుష్ప 2 యుఎస్ వసూళ్ల లెక్కలు 2 డేస్ లో దేవరని దాటేసి 1 వీక్ లో ట్రిపుల్ ఆర్ ని దాటాయంటున్నారు. బాహుబలి 2 రికార్డులు బద్దలు కొట్టడానికి 2 వారాలు చాలంటున్నారు. ఇదే ఇంకాస్త అతి అనేస్తున్నారు. నిన్నేమో థియేట్రికల్ బిజినెస్, ఇప్పుడు యుఎస్ వసూళ్లతో అవసరానికి మించి ప్రచారం చేస్తున్నారా, లేదంటే వసూళ్ల లెక్కలు నిజమేనా? Have a look.
Pushparaj first day 294 కోట్లు రాబట్టాడు అన్నారు. ఆ తర్వాత రోజు 400 కోట్లు, మూడో రోజు 621 కోట్లు, ఇక నాలుగో రోజు 829 కోట్లు. ఇలా ప్రచారం పెంచారో లేదో ఇంతలో ఓవర్సీస్ వసూళ్లు వచ్చాయి. ఆ లెక్కలు ఇంతకంటే వెరైటీగా ఉన్నాయి. బాహుబలి 2, ట్రిపుల్ ఆర్, కల్కి లాంటి సినిమాలు లైఫ్ టైంలో రాబట్టిన వసూళ్లని పుష్ప 2 కేవలం 3 రోజులు లేదంటే 5 రోజుల్లోనే బ్రేక్ చేసింది అంటున్నారు. మరో వారం గడిస్తే బాహుబలి 2 తాలూకు యుఎస్ వసూళ్ల రికార్డ్ని పుష్ప 2 మింగైబోతోందని ప్రచారం చేస్తున్నారు. అదే కాస్త లాజిక్కి దూరంగా ఉంది. ఎందుకంటే పుష్ప 2 యుఎస్ కలెక్షన్స్ చూస్తే కేవలం 4 రోజుల్లో 10 మిలియన్లు రాబట్టిందట పుష్ప 2 మూవీ. అంటే దేవర లైఫ్ టైంలో రాబట్టే 5.5 మిలియన్లను పుష్పరాజ్ కేవలం 2 రోజుల్లోనే రాబట్టినట్లు. ఇక యుఎస్లో ఇప్పటివరకు $25 మిలియన్ వసూళ్లతో బాహుబలి 2నే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి నెంబర్ 1 మూవీగా కొనసాగుతోంది. ఆ రికార్డ్ని ఈ వీకెండ్ కల్లా పుష్ప 2 బ్రేక్ చేస్తుందంటున్నారు. బాహుబలి 2 వచ్చినప్పుడు ఎలాంటి నెగిటివ్ టాక్ లేదు. అప్పుడు కూడా టికెట్ రేటు ఏమంత తక్కువ కాదు. అయినా యుఎస్లో 7 ఏళ్ల క్రితం రేట్లు ఇప్పటితో పోలిస్తే పెద్దగా తేడా ఏం లేవు. కాబట్టి ఎలా చూసినా యుఎస్లో పుష్ప 2 కేవలం 4-5 రోజుల్లో $10 మిలియన్ రాబడితే మరో 7 రోజుల్లో 25 మిలియన్లను రాబట్టేస్తే అదో అద్భుతం. కానీ యుఎస్లో చాలా థియేటర్స్ ఎంతో కొంత ఖాళీగా కనిపిస్తున్నాయి. ఇండియాలో మరీ ముఖ్యంగా సౌత్లో అన్నీ హౌస్ఫుల్ అయితే ఉండట్లేదు. మరి అలాంటప్పుడు ఇక్కడ 1850 కోట్ల ఓవరాల్ రికార్డులు, యుఎస్లో 25 మిలియన్ల వసూళ్ల రికార్డుని పుష్పరాజ్ ఎలా బ్రేక్ చేస్తాడు? ఇదే లాజిక్ అందని ప్రశ్న. ఏదో ఉప్పెనొచ్చినట్లు బాహుబలి 2కి జనం వస్తేనే 1850 కోట్ల వసూళ్లు 50 రోజుల్లో వచ్చాయి. అలాంటి వసూళ్లను కేవలం 2-3 వారాల వసూళ్లతోనే పుష్ప 2 బ్రేక్ చేసేస్తుందంటే నమ్మశక్యంగా లేదు. మరి ఇవన్నీ ఫేక్ అంటే అలా అని కూడా అనలేం, అలా అని ఆ నెంబర్స్ని నమ్మలేం. కాకపోతే వచ్చిన వసూళ్లనే కాస్త ఎక్కువ చేసి చూపిస్తున్నారేమో అనే డౌట్స్ మాత్రం పెరిగాయి.